Siddipet జిల్లా వర్గల్లోని శ్రీ సరస్వతి ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు ఘనంగా నిర్వహిస్తున్నారు. శరన్నవరాత్రి ఉత్సవాలలో తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు కవిత పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అమ్మ దయ ఉంటే అంతా మంచి జరుగుతుందని, సరస్వతి అమ్మవారి కరుణ కటాక్షాలు అందరిపై ఉండాలని అమ్మవారిని వేడుకున్నట్లు తెలిపారు.
అన్నకు ఇంకోటి తీసుకురా.
సరే భాయ్.
మన పండ్లది ఒకటి తీసుకురా. జిల్లా వాళ్ళకి ఇచ్చేసి అంతేనా? ఇంకేమన్నా ఫ్రూట్స్ ఉన్నాయా?
Fruit box.
Prabhu
భవంత శ్రీమంతో మహంతో గృహంతో భవంత శ్రీమంతో.
సరస్వతి అమ్మవారి ఆలయానికి ఈ నవరాత్రి ఉత్సవాల్లో దర్శనం చేసుకోవాలని ఒక సంకల్పం ఉంది, అది జరిగింది. చాలా సంతోషంగా అనిపిస్తుంది. కంచి స్వామి వారి ఆశీస్సులతోని కంచి పీఠం ఆధ్వర్యంలో చాలా వేదోక్తంగా, శాస్త్రోక్తంగా, అద్భుతంగా ఇక్కడ పూజాది కార్యక్రమాలు జరగడం అన్నది మన మొత్తం తెలంగాణకు కూడా ఒక ఆశీర్వాదం లాంటిదని చెప్పి నేను భావిస్తూ ఉన్నాను. మరి అమ్మవారి పూజ, ఈ ఆలయము, దీని యొక్క అభివృద్ధి ఇదే విధంగా కొనసాగాలని కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాను. మరి అమ్మవారి దయ ఉంటే ఖచ్చితంగా తెలంగాణలో ఆడపిల్లలందరూ కూడా చక్కగా చదువు వచ్చేటట్టుగా, అదేవిధంగా దేశం మొత్తంలో కూడా మనం నంబర్ 1గా నిలిచే విధంగా ఉంటామని చెప్పి కూడా నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. Thank you.